Hi hello welcome to Namo Bharat channel. మేము ఈ ఛానల్ని కొత్తగా రీసెంట్గా ప్రారంభించడం అయితే జరిగింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై తెలుగు రాష్ట్రాలతో పాటు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, స్థితిగతులపై ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇవ్వటమే కాకుండా ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణను కూడా మీ ముందుకు తీసుకొస్తాం. అంతేకాకుండా రాష్ట్రంలో కావచ్చు, అటు జాతీయంగా ఉన్నటువంటి అనేక మంది ప్రముఖులతో కూడా ఇంటర్వ్యూలు కావచ్చు, విశ్లేషణ కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక మంచి సబ్జెక్ట్ ఓరియంటెడ్గా మీకు ఇంటర్వ్యూస్ని అయితే అందించడం జరుగుతుంది, విశ్లేషణ కూడా అందించడం జరుగుతుంది. ఉన్నది ఉన్నట్టుగా ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు అనే దాని మీద మేము ఎక్కువగా ఎవరికీ సపోర్ట్ లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మీకైతే చెప్పే ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా మీకు మంచి వీడియోస్ని అందించడానికి మేము కృషి చేస్తాం. NAMO BHARATH అనే ఛానల్ని మీరు అందరూ ఆశీర్వదించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మీకు నచ్చితే ఇంకొక నలుగురికి ఫార్వర్డ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.